171 అనేది మళ్ళీ కొత్త వెరైటీ. వైరస్ టాలరెన్స్ 5531లో టాలరెన్స్ అండి. ఒకసారి చూడండి, కాపు చూడండి, ఇక్కడ వైరస్ అనేది లేదు. ఇదిగో చూడండి, పచ్చికాయ మొత్తం ఆల్రెడీ ఒక 100 క్వింటాలు కోసాడు 2 ఎకరాల్లో. ఒక్కసారి చూడండి, దగ్గర చూపించి. ఇదిగో ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో. కనపడుతుందా?
ఒక్క నిమిషం.
KRIJA SEEDS వాళ్ళది 171 అండి. Tolerance, highly tolerance. ఒకసారి చేను మొత్తం చూపించు ఒకసారి. ఏమండి ఎట్లా ఉంది రైతు గారు ఇది చేను?
బాగానే ఉందండి.
ఒకసారి రైతు చూపించండి. ఏం పేరు మీ పేరు?
వెంకట్రావు సప్పరపు.
సప్రభ వెంకట్రావు గారు. ఇది ఎట్లా ఉంది చేను?
బాగానే ఉంది.
బాగానే అంటే
బాగుందంటే ఇంకా.
హైట్ పెరగడం, కాయలు
హైట్ బాగుందిగా మరి. కాయ కూడా మొన్న కోత కోసిండు, ఇప్పుడు రెండో సైజు కూడా బాగానే ఉంది.
ఒక 100 క్వింటాలు కోసాడు కదా.
కోసిండు.
ఇప్పుడు కాయ సేమ్ అది 5531కి దగ్గరగానే ఉందా?
సేమ్ టు
పచ్చికాయ బాగా పనికొద్ది.
పచ్చికాయ పనికి వస్తుంది.
తెలుపు కోసింది కాయ. కాయ కూడా బాగా తెల్లంగా ఉంది, బాగా రాణిగా బాగుంది.
డబ్బులు పుష్కలంగా వస్తాయా?
అంత రేట్ లేదుగా.
వైరస్
వైరస్ అసలు బాబా పట్టలేదు చెట్లు ఆడైనా.
అదే అదే. సరే అండి, ఓకే ఓకే అండి. చూడండి, ఇది పైరు వచ్చేసి ఒక 100 రోజుల పైరే. రండి ఇట్లా చూడు చూడు, అదే ఇట్లా ఇదంతా మళ్ళీ కోస్తే ఒక 100 క్వింటాలు అవుతుందిగా.
మళ్ళీ కోయాల, మళ్ళీ ఇప్పుడు కాదు, ఇంకా 10 రోజులు ఆగాల.
10 రోజులు ఆగమంటున్నాడా?
ఆగితే నాకు 20 రోజులు ఆగితే బాగా దిగుతుంది. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే
ఓకే ఓకే ఇట్లా.
ఓకే,
గూడిపోతుంది చేను.
ఒక్క నిమిషం.
అదే కాపు చిక్కదనమేనా? ఓకే. సురేష్
అదే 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 ఎత్తు, చుట్టూ తిప్పు కొమ్మ. చూడండి, KRIJA SEEDS వాళ్ళది 171 బ్యాడిగి రకం అండి ఇది. 0% వైరస్.
పచ్చికాయకి ఎండుకాయకి రెండు.
పచ్చికాయకి పండుగకి రెండింటికి పనిచేసిద్ది.
పచ్చికాయ వాళ్ళ రేటు 22 రూపాయలు పడుతుంది.
22 రూపాయలు పచ్చికాయ రేట్ అంట. ఈ చేలో 100 క్వింటాలు దాకా వచ్చారు చూడండి.